Hey rebels, welcome back to info from S D channel. So rebels, మీరు వచ్చారు కదా, నేను వీడియో క్లిక్ చేశారు కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్ ఇవ్వండి, మీ లైఫ్ నేను టోటల్గా చేంజ్ చేసి పడేస్తున్నాను, ఇది నా గ్యారంటీ అనమాట. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం అలాగే మెసేజ్ ఏమిటంటే the dark psychology అనమాట. చూడండి రెబల్స్, మీకు ఒక డార్క్ రియాలిటీ చెప్పబోతున్నాను. ఆ రియాలిటీ ఏమిటంటే రెబల్స్, మనం అనేది మనం ఏం చేస్తున్నాము ఎవరికి చెప్పరాదు. దీని ద్వారా ఏమవుతుందంటే చాలామంది అనేది మనకు హేట్ చేయడం స్టార్ట్ చేస్తారు. అలాగే మనం అవుతున్న పనిని ఆపేయడానికి స్టార్ట్ చేస్తారనమాట. సో మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ అలాగే మీరున్న రిలేషన్షిప్లో ఉన్నా కూడా మీరు చెప్పరాదనమాట ఈ విషయాలను. సో ఆ విషయాలు ఏమిటంటే don't share your next move. మనం ఏం చేయబోతున్నాం, నెక్స్ట్ మన ప్లాన్ ఏంటి, అలాగే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, అవన్నీ అనేది ఎవ్వరికి చెప్పరద్దు. ప్లీజ్ రెబల్స్, నేను చెప్తున్నా మీకు ఇది తూకుమారి మోడల్ కావచ్చు, బట్ రెబల్స్ ఇది అనేది డార్క్ రియాలిటీ అనమాట. దీనివల్ల అనేది పెద్ద పెద్ద బిలియనీర్స్ అనేది కిందికి పడిపోయారనమాట. అలాగే మంచి వెళ్తున్న సక్సెస్ దారిలో వెళ్తున్న యూత్ కూడా కిందికి వచ్చేసారనమాట దీని ద్వారానే. సో ఆ మాటలు ఏమిటంటే don't share your next move. And rebels, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారో ఎవరికి చెప్పరాదు. చూడండి రెబల్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తెలుసుకుందాం. ప్రజెంట్ మనం చేస్తున్న పని అనేది ఎవరికి ఎందుకు చెప్పరాదు. అయితే రెబల్స్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనేది మీరు ఒక ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారనుకోండి, లేకపోతే మీ రిలేటివ్స్లో కానీ మీరు చెప్పారనుకోండి, నేను అనేది ట్రేడింగ్ చేస్తున్నాను, నేను స్టాక్ మార్కెట్ డబ్బు ఇన్వెస్ట్ చేశాను అని చెప్పారనుకోండి. ఇప్పుడు వాళ్ళు అనేది ఏం చేస్తారంటే మీ పైన కన్ను పెడతారనమాట. వీడు ఏం చేస్తున్నాడు, ఏంది, వీనికి ఎలాగైతే కిందికి లాగాలి, వీనికి ఎలాగైతే తొక్కాలి, వీడు మాకన్నా ముందరికి వెళ్తాడా అని ఇట్లా థాట్స్ ఉంటాయి వాళ్ళకు, బ్యాడ్ థాట్స్ ఉంటాయి. నెగిటివ్ పీపుల్ కదా, వాళ్ళకి అలాగే ఉంటుంది. సో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు మీ కిందికి వేయడానికి. అందుకే రెబల్స్ నేను చెప్తున్నాను కదా, మీరనేది ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తున్నారు, మీ వర్క్ ఏముంది అవన్నీ చెప్పొద్దు ఎవరికి. ఏం లేదు, దేవుడు ఇస్తున్నాడు తింటున్నాం ఇట్లానే చెప్పాలి. కానీ నేను స్టాక్ మార్కెట్ డబ్బు పెట్టాను, అలాగే నేను కార్లు తీసుకోవడానికి రెడీ ఉన్నాను, నేను బిల్డింగ్ కడుతున్నాను, నేను ప్లాట్లు తీసుకుంటున్నాను, అవన్నీ చెప్పరాదనమాట. ఈ డార్క్ రియాలిటీ అనమాట. నేను అనేది ఈ రియాలిటీ ఎక్కడి నుంచి నేర్చుకున్నానంటే the forty eight laws of power అనమాట. లిటరల్లీ రెబల్స్ చెప్తున్నాను కదా, ఈ పవర్ అంతా, ఈ బుక్ అంతా పవర్ అనేది ఏ బుక్లో లేదు. నేను నిజంగా మీరు లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయాలని అనుకుంటే జస్ట్ మీరు ఒక్కసారి బుక్ బై చేయాలి. అండ్ రెబల్స్, బుక్ బై చేసిన తర్వాత చదవాలన్నమాట. హిందీలో కూడా అవైలబుల్ ఉంది, తెలుగులో అవైలబుల్ ఉంది, అలాగే కన్నడ, మలయాళం, ఇంగ్లీష్ ప్రతి లాంగ్వేజ్లో అవైలబుల్ ఉంది. జస్ట్ అనేది మీరు అనేది బై చేయాలి. సో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట, వెళ్ళి అనేది అక్కడ నుంచి బుక్ బై చేయండి రెబల్స్. ప్లీజ్ రెబల్స్, ఇది అనేది మీ భవిష్యత్తును కాపాడుతుంది, మీ ఫ్యూచర్ని కాపాడుతుంది ఈ బుక్. లిటరల్లీ చెప్తున్నాను కదా, ఈ బుక్ చదవకపోతే మీరు వేస్ట్, జీవితం బతికి వేస్ట్. మీకు లైఫ్ యొక్క విలువ ఏంటో మీకు తెలుస్తుంది, లైఫ్ ఎలా జీవించాలో మీకు తెలుస్తుంది ఈ బుక్ ద్వారా. సో ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ పైన వచ్చేద్దాం. చూడండి రెబల్స్, మనం ఏం చేయబోతున్నాం, ఫ్యూచర్ గోల్స్ అనేది ఎప్పుడు చెప్పరాదు. మౌలాలి ఉన్నారు కదా, మనం చెప్తాం కదా మౌలాలి సాహెబ్, మీకు అందరికీ తెలుసు. ఆయన ఏం చెప్పారంటే don't tell your next move. మీరు ఏం చేయబోతున్నారు అనేది మీరు ఎప్పుడు చెప్పరాదు రెబల్స్, మీరు ఎప్పుడు చెప్పరాదు. నేను అనేది ఇక్కడ నేను మసీద్లో వినింటి రెబల్స్, లిటరల్లీ చెప్తున్నాను కదా, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వాళ్ళు జెలసీస్గా ఫీల్ అవుతారు, మన రిలేటివ్స్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ, అలాగే మన బంధువులు కానీ, వాళ్ళు అనేది జెలసీస్గా ఫీల్ అయ్యి వాళ్ళు అనేది కిందికేస్తారు. మీ మీ వైపు అనేది వాళ్ళు అపోజిట్గా అపోజిషన్గా నిలబడతారు, మీకు అనేది ముందుకు సాగానికి ఇవ్వరు, మీతోటి అనేది కొట్లాటలు పెట్టుకుంటారు, మీకు ఒక బ్యాడ్ కన్నుతోటి చూస్తారనమాట.
వేరే కన్నుతోటి అంటే బ్యాడ్ కన్నుతో మీ పైన హేట్ స్టార్ట్ చేస్తారనమాట. సో అలాగే మీరు చేస్తున్న పనికి ఎట్లయితే వీనికి ఆపాలి, వీడు ఎట్లయితే ప్లాట్ తీసుకోవద్దు, అవన్నీ అనేది ట్రై చేస్తారనమాట. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారనమాట. సో రెబల్స్, అందుకే చెప్తాను కదా, మీరు నెక్స్ట్ మూవ్ అలాగే మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏమేమి తింటున్నారు అవన్నీ అనేది ఎవరికి చెప్పొద్దు. Just stay private. అవన్నీ విషయాలన్నీ ప్రైవేట్గా పెట్టండి ప్లీజ్ ప్లీజ్ రెబల్స్. ఈ మాటలు అనేది మీకు తెలుగు కమ్యూనిటీలో ఎవడు చెప్పాడు, నేను చెప్తున్నాను కదా, ఎవడు చెప్పాడు ఇటువంటి మాటలు. జస్ట్ వాళ్ళు అనేది నడుము వంపుకుంటా లేకపోతే సాంగ్స్ అవి చిల్లర తూకుమారి సాంగ్స్లు అవన్నీ చెప్తారు, కానీ ఇటువంటి మంచి మంచి మాటలు ఎవరికి చెప్పరు. అండ్ రెబల్స్, నాకు తెలుసు దీనిపైన ఎక్కువ వ్యూస్ కూడా రావు, ఎందుకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ పైన ఎప్పుడనేది వ్యూస్ రాదు. అలాగే చిల్లర దానిపైన, తూకుమరి దానిపైన తూకుమరి దానిపైన ఎక్కువ వ్యూస్ వస్తుంటాయి, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తాయి. దీన్ని నాకు అవసరం లేదు, వ్యూస్ కూడా నాకు అవసరం లేదు. నేను జస్ట్ రెబల్స్ని బిల్డ్ చేస్తున్నాను, తూకుమారి సబ్స్క్రైబర్స్ని అయితే కాను. నా యొక్క బిలీవ్ అనమాట ఇది. సో నేను అనేది మీరు ఈ వీడియో ఇక్కడ వరకు చూస్తున్నారంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అనేది ఒక టోటల్గా రెబల్గా చేసి పాడేస్తాను, ఇది నా వ్యారంటీ. అలాగే మీరు అనేది నాతో పాటు సక్సెస్ని అచీవ్ చేయగలుగుతున్నారు, ఓకేనా? సో రెబల్స్, ఇటువంటి విషయాలు మీకు తెలుసు అనుకుంటా. ఇటువంటి విషయాలు అనేది మీకు డైలీ నేర్పిస్తూ ఉంటాను. అందుకే రెబల్స్ బుక్ సమ్మరీస్ వీడియోస్ కోసం, స్టాక్ మార్కెట్ వీడియోస్ కోసం, అలాగే రెబల్స్ మంచి మంచి హ్యాబిట్స్ కోసం నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రెబల్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి అనేది forty eight laws of power అనేది బుక్ బై చేయండి రెబల్స్. గుర్తుపెట్టుకోండి రెబల్స్, మేము చెప్పే పని అనేది అలాగే మేము చేస్తున్న పని అనేది ఎవరికి చెప్పకూడదు. అలాగే రెబల్స్ మన నెక్స్ట్ మూవ్ ఏంటో ఎవరికి చెప్పకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇది చేశారనుకోండి మీరు హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ని అచీవ్ చేసినట్లే. ఎందుకంటే తూకుమారి కొడుకులు, తూకుమారి దోస్తులు, తూకుమారి రిలేటివ్స్, తూకుమారి బంధువులు అనేది మనకు ఎప్పుడు ముందుకు వెళ్ళడానికి ఇవ్వరు, వాళ్ళు చిన్న మైండ్ సెట్స్ కాబట్టి. సో ఇప్పటి నుంచి మనం కూడా అవేర్ అయి ఉండాలి. చిన్న మైండ్ సెట్ ఉన్న వాళ్ళ దగ్గర అనేది మన గోల్స్ని షేర్ చేయరాదు, మన స్టెప్స్ని అనేది చెప్పరాదు, మన మూవ్స్ని అనేది వాళ్ళకి చెప్పకూడదు. వాళ్ళనేది మిస్టరీస్గా పెట్టండి అంతే. అయితే రెబల్స్ కలుద్దాం ఇంకోటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రెబల్స్. అలాగే రెబల్స్ నా మీ చిన్న తమ్ముళ్ళలాగా అనుకొని ఈ వీడియోని సపోర్ట్ ఇవ్వండి గైస్. నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ ఇస్తలేరు.